కౌన్సిల్ సభ్యులు కొంతమంది రాలేదు, వాళ్ళ పర్సనల్ కారణాలు. ఎంతసేపు ఎదురు చూసినాము, రాలేదు. రా రానందువల్ల వాయిదా వేయడం జరిగింది.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సమావేశం జరగాల్సి ఉంది. దురదృష్టవశాత్తు అది వాయిదా పడింది. వాయిదా పడడానికి కారణం కేవలం పది మంది కౌన్సిలర్లు మాత్రమే ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరైనారు. కోరం అంటారు, అంటే ఇంతమంది ఉంటేనే సమావేశం నడపాలా అనే కోరం ఉంటది. అది పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఉంటే నడపవచ్చు. పద్నాలుగు మంది కంటే తక్కువగా కౌన్సిలర్లు ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరైనారు కాబట్టి ఈరోజు సమావేశాన్ని తప్పని పరిస్థితుల్లో వాయిదా వేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మీకు అందరికీ తెలుసు, మున్సిపాలిటీ కౌన్సిల్లో నలభై రెండు వార్డులకు నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉంటే నలభై ఒక్క మంది గతంలో వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి గెలిచారు, ఒక్కరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. అంటే అందరికి అందరూ నలభై రెండుకు నలభై ఒక్క మంది వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు ఈరోజు వాళ్ళల్లో కేవలం తొమ్మిది మంది మాత్రమే హాజరైనట్టుగా తెలుస్తా. నాకు తెలియదు, సమాచారం కూడా నాకు తెలియదు ఎందుకు వాళ్ళు సమాచ సమావేశానికి రాలేదు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ చైర్మన్ శాంత గారి సంతకంతో ముందుగానే ఈరోజు సమావేశంలో చర్చించాల్సినటువంటి ఎజెండాని రెండు రోజుల ముందే అందరి కౌన్సిలర్లకి కూడా పంపించడం జరిగింది. ఇది శాంత గారి సమావేశానికి సంబంధించినటువంటి ఎజెండా. ఏమేం చర్చిస్తున్నాము అని మనము డీటెయిల్డ్గా చెప్పాం. సుమారుగా ఇరవై ఏడు అంశాలతో కూడినటువంటి ఎజెండాని కౌన్సిలర్లకు అందరికీ కూడా మనం సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆలోచన చేయండి, ఇప్పుడు నెలకు ఒకసారో నలభై రోజులకు ఒకసారో జరిగేటువంటి ఈ కౌన్సిల్ సమావేశాల్లో తీర్మానం చేయకుండా ఊర్లో చాలా పనులు ఆగిపోతాయి.
ఈరోజు సమావేశంలో చర్చించాల్సిన అంశాలకు వస్తే కొన్ని ముఖ్యమైన మాత్రమే చెప్తాను. ఒకటి, బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని శాశ్వత పద్ధతిలో పునర్నిర్మించడానికి, అంటే మనకు తెలుసు Basapuram tank summer storage tank ఒకవైపున గోడ కూలిపోయి బాగా ఇబ్బంది పరిస్థితి ఉంది. దాంట్లో నీళ్లు నింపుకోవడానికి వందకు వంద శాతం నింపలేకున్నాం. కేవలం యాభై అరవై శాతం మాత్రమే నీళ్లు నింపగలుగుతాం. ఆ గోడ రిపేర్ చేసుకోవడం కానీ దాన్ని శాశ్వత పద్ధతిలో మళ్ళీ పునర్నిర్మించడానికి ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు విడుదలైంది. అంటే ఎనిమిది నెలల కాలంలో చాలా పనులు పూర్తయ్యేవి కూడా, కానీ అలా జరగలేదు. అలాగే రెండవది అమృత్ టూ పాయింట్ జీరో అంటారు, అమృత్ పథకం ఇది. అంటే నాలుగు పథకాలు ఉన్నాయి దీంట్లో. నీటి పారుదలను మెరుగుపరుచుకోవడానికి కొంత డబ్బులు, అలాగే బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీల్లో నీటి సరఫరా పెంచుకోవడానికి అవసరమైనటువంటి వసతులు, అలాగే మురుగునీటిని శుద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి వసతులు లాంటివన్నీ కూడా ఈ ప్రాజెక్ట్ అమృత్ పథకంలో వస్తాయి. ఈ నాలుగు ఐదు పథ ఐదు పథకాలకు కలిపి సుమారుగా నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు, సుమారుగా అందాజుగా నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మనకు అలాట్మెంట్ అయి ఉన్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. ఇది ఇంత పెద్ద డబ్బుల కోసం మనం డిపిఆర్లు తయారు చేసుకోవాలి, అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకోవాలి. దానికి సంబంధించిన అంచనాలు అవన్నీ కూడా ఇంతకుముందు టెండర్ రూపంలో ఇచ్చి ఉన్నారు, ఎవరెవరు తయారు చేస్తారని. కౌన్సిల్ అప్రూవల్ చేస్తే వాళ్ళు వెంటనే డిజైన్లు ఇస్తారు. ఆ డిజైన్లు సప్లై చేస్తే ప్రభుత్వానికి వెంటనే కొంత డబ్బులు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళు ఇచ్చే డిజైన్లని ఆధారంగా చేసుకునే అవకాశం. దీనికి సంబంధించిన చర్చ కూడా ఈరోజు ఉండే. రామ్జల నీటిని తోడేసే కార్యక్రమం మనము చూ కళ్ళతో చూస్తాము. నాకు నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు రామ్జల మీద ఆ జాతరకి వెళ్ళాను. నిన్న అమ్మవారి దగ్గరికి వెళ్తే చాలా మంది పిల్లలు అక్కడ క్రికెట్ ఆడుతా ఉన్నారు రామ్జల చెరువులో. అంటే నీళ్ళన్నీ తోడేసాము, కొన్ని నీళ్ళే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది, చూడడానికి అందంగా కనిపిస్తా ఉంది. అందరూ క్రికెట్ ఆడుతా ఉన్నారు. నీళ్ళన్నీ ఆ చెడు నీళ్లు ఏవైతే ఉన్నాయో, ఏ నీళ్ళైతే తాగి చచ్చిపోయారని మనం అనుకున్నామో ఆ నీళ్ళన్నీ తోడేశాం.
ఇక కొన్ని నీళ్లే ఉన్నాయి, తోడేస్తాను, మొత్తం క్లీన్ చేస్తాను. దయచేసి ఆదోని ప్రజలందరూ ఒక్కసారి రామ్జలాకి వెళ్ళి ఆ చెరువును పరిశీలించాల్సిన అదిగా నేను కోరుతా ఉన్నాను. అక్కడ చాలా నీట్గా క్లీన్ చేస్తా ఉన్నాను, నీళ్ళన్నీ తీసేస్తా ఉన్నాను. మంచి ప్లే గ్రౌండ్గా ఉంది, సరదాగా. అట్లాంటి అవకాశం మళ్ళీ రాదు. మీరు చెరువులోకి వెళ్ళి, రామ్జలా చెరువులోకి వెళ్ళి అలా అలా తిరిగి రావచ్చు, పిల్లల కుటుంబాలతో సహా అట్లా సరదాగా వెళ్ళి రావచ్చు. మళ్ళీ నీళ్ళని నింపేస్తే ఆ మీరు దాని లోపలికి పోలేరు. కాబట్టి ఒకసారి అందరినీ కూడా దానిలోకి వెళ్ళి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.